Hi, welcome to hashtag U. నేను మీ Manoj. Eenadu group founder chairman Cherukuri Ramoji Rao alias Cherukuri Ramaiah 1936 November 16న కృష్ణా జిల్లా గుడివాడలో జన్మించారు. 87 సంవత్సరాల వయసులో ఆయన కన్నుమూశారు. కొన్నాళ్లుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే వృద్ధాప్య సంబంధిత సమస్యలు బాగా చుట్టుముట్టాయి. పరిస్థితి విషమంగా మారడంతో హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్స్లో జాయిన్ చేశారు. చికిత్స పొందుతూ అనుకోకుండా రామోజీరావు కన్నుమూశారు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమకు, మీడియా రంగానికి ఆయన ఎనలేని సేవలు అందించారు. సుదీర్ఘకాలం ఆయన ప్రస్థానం సాగింది. 2016లో భారత ప్రభుత్వం అతనిని దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్తో సత్కరించింది. రైతు కుటుంబం నుంచి వచ్చిన రామోజీరావు వ్యాపారవేత్తగా ఎదిగారు. ఈనాడు పత్రికను స్థాపించారు. అనంతరం ఉషా కిరణ్ మూవీస్ పేరుతో నిర్మాణ సంస్థ ఏర్పాటు చేశారు. ఈటీవీ, రామోజీ ఫిలిం సిటీ ఇలా ఒక్కో మెట్టు ఎదుగుతూ పోయారు. అయితే రామోజీరావు ప్రస్థానం గురించి ఎంత చెప్పినా తక్కువే. రామోజీరావు యంగ్ టాలెంట్స్ని ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుండేవారు. రామోజీరావు తన బ్యానర్ ద్వారా సిల్వర్ స్క్రీన్కి పదుల సంఖ్యలో కొత్త వారిని కూడా ప్రమోట్ చేశారు ఆయన. అయితే వారిలో హీరోలు, heroines, character artist, child artist, దర్శకులు కూడా ఉన్నారు. రామోజీరావు సిల్వర్ స్క్రీన్కి పరిచయం చేసిన వాళ్ళలో కొందరు స్టార్స్గా సిల్వర్ స్క్రీన్ని ఇప్పుడు ఏలుతున్నారు. గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ని హీరోగా పరిచయం చేసింది కూడా రామోజీరావే. అయితే హీరోగా ఎన్టీఆర్ మొదటి సినిమా నిన్ను చూడాలని ఉంది ఉషా కిరణ్ బ్యానర్లో నిర్మించారు. దివంగత నటుడు ఉదయ్ కిరణ్ డెబ్యూ మూవీ చిత్రం కూడా ఈయనే తీశారు. ఈ యూత్ఫుల్ లవ్ ఎంటర్టైన్ కూడా రామోజీరావు తన బ్యానర్లో నిర్మించాడు. దర్శకుడు తేజ సైతం చిత్రం మూవీతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. రామోజీరావు మీడియా రంగంలో అడుగుపెట్టారు. కానీ అది ఈనాడు ద్వారా కాదు, 1969లో అన్నదాత మాసపత్రిక ద్వారా మీడియా అంటే ఒక వ్యాపారం కాదు, సమాజాన్ని జాగృతం చేసే సామాజిక మాధ్యమం అని రామోజీ బలంగా నమ్మారు. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఆయన అదే కర్షక లోకానికి మేలు చేయాలన్న ఉద్దేశంతో ప్రారంభించినదే అన్నదాత. అయితే సేద్యంలో అధునాతన విధానాలు, సాంకేతిక పద్ధతులు, కొత్త యంత్రాలపై సమాచారం అందించారు. ఒక్క ఈనాడు కాదు, సినీ అభిమానుల కోసం ఈనాడుకు అనుబంధంగా సితారా సినిమా వార్తాపత్రికను కూడా రామోజీరావు అందించారు. సినిమా విశేషాల సమాహారంగా సితారా వార్తాపత్రికను 1976 అక్టోబర్ 3న ప్రారంభించారు రామోజీ. కేవలం వార్తలు, కథనాలు అందించేందుకే పరిమితం కాకుండా విలువలు ఉన్న చిత్రాలను ప్రోత్సహించే దిశగా సితారాను తీర్చిదిద్దారు రామోజీ. 1980 నుంచే 3 ఏళ్ల పాటు సితారా అవార్డులు కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతిభావంతులైన నటులు, సాంకేతిక నిపుణులను సన్మానించారు. తెలుగు సినీ పరిశ్రమ వార్తలను అందించడంలో సితారా సక్సెస్ అయింది. ఈనాడుకు సమాంతరంగా నడిచిన ఈ వార్తాపత్రిక సెన్సేషన్ క్రియేట్ చేసింది. తెలుగు ప్రజలకు సమాచారం అందించడంలో ఈనాడు ఎంతో సక్సెస్ అయింది. ఇంతింతై వటుడింతై అన్న చందంగా అనతి కాలంలోనే ఈనాడు సర్క్యులేషన్ బాగా పెరిగింది. సితార సినీ వార్తాపత్రికను మరింత ఆదరణ పెరిగింది. ఇక సాహితీ ప్రియుల కోసం చతుర, విపుల మాసపత్రికలను కూడా ప్రారంభించారు రామోజీ. ఈ రెండు మాసపత్రికలను 1978లో పురుడు పోసుకున్నాయి. నెలకో నవలతో చతుర వివిధ భాషా కథలు సమూహరంగా తెచ్చిన విపుల సాహిత్య రంగంలో వినూత్న ప్రయోగం, ఎందరో అసాధ్యమని భావించే సాహిత్య పత్రికలను 4 దశాబ్దాల పాటు నిరాటంకంగా నడిపారు రామోజీరావు. అయితే ప్రతిరోజు నిత్య నూతనంగా పత్రికలను పాఠకులకు అందించడం రామోజీరావుకు చెల్లింది. ఆయన ఈ లోకం నుంచి భౌతికంగా దూరమైన ఆయన స్థాపించిన పత్రికలు మాత్రం చిరస్థాయిగా నిలిచిపోతాయి. అంతలా పునాదులు వేశారు రామోజీ. మరొక్కసారి రామోజీని తలుసుకుంటూ ఆయన సేవల గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.